పురుషతత్వం, స్త్రీతత్వం వీటిని గురించిన బైబిల్ దృక్పథం ఏమిటో తెలియకపోవడం వలన ఆ తీవ్రమైన నష్టాన్ని కుటుంబాల్లో చూస్తున్నాం. స్థానిక సంఘాల్లో కూడా వీటిని గురించి ప్రత్యేకంగా నేర్పకపోవడం చాలా విచారకరం. దేవుడు తన పోలికలో పురుషుడిని చేశాడు, స్త్రీని చేశాడు. స్త్రీ పురుషులిద్దరూ దేవుని పోలికలోనే చేయబడ్డారు. పురుషతత్వం దేవుని పోలికే, స్త్రీతత్వం దేవుని పోలికే. పురుషులు ఎలా ఉండాలో దేవునికి ఒక స్పష్టమైన ఉద్దేశం ఉంది. స్త్రీలు ఎలా ఉండాలో దేవునికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది. స్త్రీ పురుషులు తమకివ్వబడిన బాధ్యతలతో కుటుంబాలను ఏర్పరచుకోవాలని, వివాహ బంధంలోనే పిల్లల్ని కనాలని, ఫలించి అభివృద్ధి చెందాలని దేవుని సంకల్పం. దేవుని పోలికలో చేయబడిన స్త్రీ పురుషులు తమ అనుదిన జీవితంలో, రోజువారీ పనుల్లో ఆయన్ని ప్రతిబింబింపచేయాలనేది దేవుని ఉద్దేశం. దేవుడు పురుషుడు దేవుడు ఇచ్చిన పనిని ఇష్టంగా, శ్రద్ధగా, బాధ్యతగా, నమ్మకంగా కష్టపడి పనిచేయాలి. దేవుడిచ్చిన భార్యను ప్రేమిస్తూ ఆమె కొరకు కష్టపడాలి. ఆమెకు కావలసిన అన్ని సమకూర్చాలి, సంరక్షించాలి, దేవుణ్ణి సేవించాలి, బాధ్యతగా కష్టపడి పనిచేయాలి. భార్యని మంచిగా చూసుకోవాలి. ఈ మూడు దేవుడు పురుషుడికి ఇచ్చిన బాధ్యతలు. నిజమైన పురుషతత్వం శ్రద్ధగా పనిచేయడంలో కనబడుతుంది. నిజమైన పురుషతత్వం భార్యను ప్రేమించడంలో కనబడుతుంది. పని పాట లేకుండా, భార్య పిల్లల్ని పట్టించుకోకుండా, బాధ్యత లేకుండా తిరిగే వాళ్ళను ఏమనాలి? కొంతమంది పురుషులు తప్పుదారి పట్టారు, మృగాల్లా ప్రవర్తిస్తున్నారు, వికృతంగా ప్రవర్తిస్తున్నారు. షాడిజం చూపిస్తూ వికృతానందం పొందేవాడు అది తన మొగతనం అనుకుంటాడు. తాగుబోతువాడు తాగొచ్చి నేను మగాన్ని అంటూ చెప్పుకుంటున్నాడు. అత్యాచారం చేసిన వాడు తన మగతనాన్ని నిరూపించుకున్నాను అనుకుంటాడు. కొంతమంది పురుషులకు ఏమీ పట్టదు, అంతా ఆడవాళ్ళ నెత్తిన వేసేసి ఉన్నామంటే ఉన్నాము అన్నట్టు ఉంటారు, ఏ పని చేయరు. కొందరు నేను మగాన్ని అంటూ అహంకారపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. అది మగతనం కాదు. పురుషుడు ఎలా ఉండాలో మనం టీవీలు, సినిమాలు చూసి నేర్చుకుంటాం.
సమాజపు తీరును చూసి నేర్చుకుంటాం. కానీ పురుషుడు ఎలా ఉండాలి అని వాక్యం చెబుతుందో అది మనం పట్టించుకోవడం లేదు. స్త్రీలను అగౌరవపరచడం, తక్కువగా చూడడం, వేధించడం, స్వార్థం కోసం స్త్రీలను వాడుకోవడం, మోసం చేయడం, హీనంగా చూడడం, ఇవేవి మగతనం లక్షణాలు కాదు. పని చేయకపోవడం, పని ఎగ్గొట్టడం, పని తప్పించుకోవడం, బాధ్యతగా లేకపోవడం, బాధ్యతల్ని తప్పించుకోవడం పురుషతత్వం కాదు. పురుషతత్వం అంటే కుటుంబాన్ని ముందుండి నడిపించడం, నాయకుడిలా పనిచేయడం. పురుషతత్వం అంటే కండలు పెంచడం అనే అపోహ చాలామందిలో ఉంది. పురుషతత్వం అంటే ఫైటింగ్ చేయమని, వీరోచితంగా పోరాడి ఎదుటివాడిని చంపి గెలవడం అని మన సినిమాలు చెబుతున్నాయి. కానీ పురుషతత్వం అంటే ఏంటో యేసుక్రీస్తు ఈ ప్రపంచానికి పూర్తిగా వేరే కోణంలో చూపించాడు. పురుషతత్వం అంటే ప్రేమ, సాత్వికం, సౌమ్యత, సహనం, ఓర్పు, దీర్ఘశాంతం, త్యాగం, ప్రాణం పెట్టడం. ఇవన్నీ ఆయన గుణలక్షణాలు. ఇవి చేతగాని లక్షణాలు కావు. ఇవి ఒక నిజమైన పురుషుడికి ఉండాల్సిన సామర్థ్యాలు. వ్యభిచార స్త్రీని అమ్మా అని గౌరవంగా పిలిచాడు. లాజరు సమాధి దగ్గర ఏడ్చాడు. శిష్యుల కాళ్ళు కడిగాడు. చిన్న పిల్లల్ని అక్కున చేర్చుకున్నాడు. అన్ని రకాల శోధనలు ఎదుర్కొన్నాడు. కానీ ఆయన పాపం చేయలేదు. అది నిజమైన పురుషతత్వం. అస్సలు సిసలు పురుషుడంటే ఆయనే, అంటే యేసుక్రీస్తు ప్రభువుల వారు. సౌమ్యంగా ఉండడం, సాత్వికంగా ఉండడం బలహీనత కాదు, అది బలం, అది సామర్థ్యం. పురుషతత్వం అంటే సాత్వికం, దీనత్వం, సహనం, ఓర్పు, కనికరం, నీతి కోసం జీవించడం, సత్యం కోసం జీవించడం, శ్రమలైన హింసలైన కొన్ని విలువలు ప్రమాణాలకు కట్టుబడి జీవించడం. ప్రాణం పోయినా సరే ఆ విలువలు, సత్యాలు, ప్రమాణాల కోసం రాజీ పడకుండా ఉండడం, అవసరమైతే బలైపోవడం, అది యేసుక్రీస్తు చూపించిన పురుషతత్వం.
దేవుణ్ణి సేవించకుండా, మనుషుల్ని ప్రేమించకుండా ఉండే వ్యక్తిని ఏమనాలి? వీటిని చేయని వ్యక్తిని పురుషుడు అని ఎలా పిలుస్తాం? దేవునికి విధేయుడుగా జీవిస్తూ పొరుగు వారిని ప్రేమగా చూసుకోవటమే నిజమైన పురుషతత్వం.